స్మృతి ప్రక్రియలో మొదటి స్టెప్పు ఎన్కోడింగ్ లేదా దీనికి అభ్యసనం అంటారు. సో ఈ విధంగా ఎన్కోడింగ్ లోపల జ్ఞానేంద్రియాలు స్వీకరించిన అభ్యసన అనుభవాలు మెదడులోని నాడీ కణాల లోపల చేరి నాడీ కణాల లోపల స్వల్పమైన మార్పులను తీసుకొస్తాయి. ఈ స్వల్పమైన మార్పులను ఏమంటారంటే స్మృతి చిహ్నాలు అంటారు. ఈ స్మృతి చిహ్నాల రూపంలో అనుభవాలు అనేటివి మామూలుగా స్టోర్ చేయబడతాయి. దీన్ని ఏమంటారంటే ఎన్కోడింగ్ అంటారు. ఈ స్మృతి చిహ్నాలకే మరొక పేరు Engrams లేదా Nurograms అనే పేరు. ఈ విధంగా మొదటి దశ ఏదైతే ఉందో స్మృతి లోపట దీన్ని ఎన్కోడింగ్ అంటారు, లేదా దీన్నే మనం ఏమంటామంటే అభ్యసనం అని కూడా పేర్కోవడం అనేది జరుగుతుంది. సో రెండవ దశ ధారణ. అదేవిధంగా మూడవ దశ తీసుకున్నట్టయితే రిట్రైవల్ అంటారు. రెండవది రిటెన్షన్, మూడవ దశను ఏమంటారంటే మామూలుగా రిట్రైవల్, పునఃస్మరణ అని అంటారు.